Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం Kartika masam special ఉసిరికాయలతో పచ్చడి చేసుకుందాం. ఉసిరికాయల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది మనం వేయించితే సి విటమిన్ పోతుంది. అందుకోసం మనం పచ్చిగా వేసుకుందాం. కొబ్బరి కూడా పచ్చిగా వేసుకున్నా చాలా బాగుంటుంది. ఒక చెక్క కొబ్బరి తీసుకున్నాను. ఇక్కడ ఉసిరికాయలు ఒక 10 తీసుకో, ఈ సైజువి ఒక 10 తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా మీ కారం బట్టి వేసుకోండి. నేను 10-12 తీసుకున్నాను. ఇది ఒగరుగా ఉంటుంది కదా, కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇవి పచ్చిగా కూడా వేసుకోవచ్చు. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ కొంచెం వేయండి చాలు. ఒక 2 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. పచ్చిమిర్చి పేలుతాయి కదా, ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా పండు మిరపకాయ అంటే ఒకటి వేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసం వేసాను నేను. దీంట్లో ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీరా సరిపోతుంది, వేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి, జీరా ఇవి కొంచెం వేగి వరకు వేయించుకోవాలి. 2 నిమిషాల్లో అయిపోతాయి. ఇందులోనే ఒక 2 వెల్లుల్లి ఇవి కూడా వేసుకోండి. కొంచెం చితగొట్టి వేసుకోండి. పోపు వేగింది కదా, పచ్చిమిర్చి ఇవి మిక్సీ చేయాలి. ఇది పొయ్యి ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకోండి. మిక్సీ గిన్నె జార్ ఒకటి తీసుకోండి. మిక్సీ జార్లో కొబ్బరి, మనం కోసి ఉంచుకున్న కత్తిపీటతో కత్తితో కానీ కోసేస్తే ఈజీగా మన కొబ్బరి ఇది ఉసిరికాయ వచ్చేస్తాయి. ఇలాగా పిక్కలు వచ్చేస్తాయి. కొంచెం చింతపండు కడిగి వేసుకోండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్. ఇప్పుడు మనం ఇది చల్లారిపోయింది కదా, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి పోపు తర్వాత వేసుకుందాం. ఇవన్నీ కలిపి బరకగా ఇష్టమైతే బరకగా చేసుకోండి, లేదు మెత్తగా కావాలనుకుంటే మెత్తగా చేసుకోండి. టిఫిన్కి కూడా ఇది చట్నీలాగా యూజ్ అవుతుంది. లేనప్పుడు ఆ రైస్లో చాలా బాగుంటుంది. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది మెత్తగా తిప్పుకుందాం. పోపు వేసుకుందాం. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆవాలు ఒక స్పూను, ఒక పావు స్పూను జీరా సరిపోతుంది, ఇంకేటి అక్కర్లేదు. కరివేపాకు ఉంటే వేసుకోండి. కరివేపాకు ఒక్కోసారి ఉండదని నేను కరివేపాకు పొడి చేసి ఉంచుతుంటాను. చూసారు కదా, పోపు చిటపట్లాడుతుంది. ఇప్పుడు కరివేపాకు పొడి కొంచెం ఉంది వేసాను నేను. ఆకు లేనప్పుడు ఈ పొడి వేయొచ్చని కరివేపాకు పొడి చేసి ఉంచుతుంటాను. పొయ్యి ఆఫ్ చేసుకుందాం. మనం మిక్సీ చేసి ఉంచుకుందాం. పొయ్యి ఆపేయండి. ఇందులో వేసుకోవడమే. వేడిగా ఉంది కదా అందుకు నేను ఆఫ్ చేసాను. మీరు కూడా పొయ్యి ఆఫ్ చేసి పోపులో వేయండి పచ్చడి. ఉసిరికాయ కదా, అంటకుండా వచ్చేస్తుంది. చాలా రుచిగా ఉంటుంది. మనం ఏ ఆహారం తిన్నా ఏ విటమిన్స్ మనకి శరీరానికి బాడీకి అబ్జర్వ్ అవ్వాలంటే సి విటమిన్ ఉండాలి. సి విటమిన్, డి విటమిన్ కూడా ఉండాలి. ఉసిరికాయలో సి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సీజన్లో మనకి ఎక్కువ దొరుకుతాయి మామూలు ఉసిరి. ఇవి తీసుకొని ఇలా పచ్చడిగా ఒక 2-3 ఉసిరికాయలు జ్యూస్ లాగా కట్ చేసి మిక్సీ చేసి నిమ్మకాయ పిండుకొని తేనె వేసుకోవచ్చు. ఆ జ్యూస్ ఇంకోసారి పెడతాను, మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
ఇలా పెట్టుకోండి ఉసిరికాయ. చూసారు కదా. Okay, thank you for watching.